ఈ సిక్స్టీ నైన్ న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
స్వాతంత్ర దినోత్సవ వేళ రికార్డు సృష్టించిన ప్రధాని మోదీ. మా సిద్ధాంతం గాంధీ సిద్ధాంతం, మా వాదం గాంధీ వేదం, సీఎం రేవంత్. తెలుగు వారంతా ఒకే రాష్ట్రంగా కలిసి ఉండాలని కలలు కన్నాం, C M Chandrababu. Deputy C M Pawan Kalyan స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. ఇక దేశవ్యాప్తంగా ఘనంగా జెండా పండుగ జరిగింది. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఊరువాడ అన్ని చోట్ల జాతీయ పతాకావిష్కరణ జరిగింది. ఇక ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో దేశ రాజధాని న్యూఢిల్లీలో ఎర్రకోట వద్ద జెండా వందన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం పదకొండోసారి ఎర్రకోట వేదికగా మాట్లాడిన ప్రధాని మోదీ రికార్డు సృష్టించారు. ఏకంగా తొంభై ఎనిమిది నిమిషాల పాటు మాట్లాడి అత్యధిక సమయం స్వాతంత్ర దినోత్సవ ప్రసంగం చేసిన ప్రధానిగా నరేంద్ర మోదీ నిలిచారు. ఇవాళ సుదీర్ఘ ప్రసంగం చేయడంతో ఈ కారు ఈ రికార్డు సొంతమైంది. దేశంలో నెలకొన్న అనేక సమస్యలను ప్రస్తావిస్తూ మోదీ ప్రసంగించారు. దీంతో ఆయన పేరిటే ఉన్న మునుపటి తొంభై నాలుగు రికార్డులను ఆయన బద్దలు కొట్టారు. నేటి స్వేచ్ఛా స్వాతంత్రాలు ఎందరో మహనీయుల త్యాగఫలమని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. గోల్కొండ కోటపై జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో రేవంత్ పాల్గొన్నారు. జెండా ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా పోలీసులు గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన సాంస్కృతిక ప్రదర్శన సీఎం తిలకించారు. ప్రజలను ఉద్దేశించి ముఖ్యమంత్రి ప్రసంగిస్తూ తెలంగాణ సాధించుకుని దశాబ్ద కాలమైన రాష్ట్ర గీతం లేని పరిస్థితి మొన్నటి వరకు ఉందని సీఎం రేవంత్ అన్నారు. ప్రముఖ ప్రజాకవి అందెశ్రీ రాసిన జయ జయ హే తెలంగాణ గీతాన్ని రాష్ట్ర గీతంగా ప్రకటించి ఆ లోటును భర్తీ చేశామని, తద్వారా సాంస్కృతిక పునర్జీవనానికి నాంది పలికామని వ్యాఖ్యానించారు. హైదరాబాద్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో సీఎం రేవంత్ పాల్గొని ప్రసంగించారు.
దేశంలోని తెలుగు వారంతా ఒకే రాష్ట్రంగా కలిసి ఉండాలని కలలు కన్నామని, పంతొమ్మిది వందల నలభై ఆరులో విశాలాంధ్ర ఉద్యమం కోసం పోరాడమని, పొట్టి శ్రీరాములు ప్రాణత్యాగంతో ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిందని ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా గురువారం విజయవాడలోని ఇందిరాగాంధీ స్టేడియంలో జాతీయ జెండాను ఎగరేశారు. కర్నూలు రాజధానిగా పంతొమ్మిది వందల యాభై మూడులో ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు జరిగిందని, పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటిలో ఏర్పడిన తొలి భాషా ప్రయుక్త రాష్ట్రం ఏపీ అని పేర్కొన్నారు. ఇక పదమూడు పాయింట్ ఐదు శాతం వృద్ధి రేటు రాష్ట్రం సాధించిందన్నారు. Is of doing బిజినెస్లో ప్రథమంగా నిలిచిందని, పదహారు లక్షల కోట్ల పెట్టుబడులు ఏపీ ఒప్పందాలు చేసుకుని దేశం దృష్టిని ఆకర్షించిందన్నారు.
శుభ సందర్భాన భారతీయులకు, దేశ విదేశాల్లో ఉన్న తెలుగు వారికి, రాష్ట్ర ప్రజలకు మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. ఆసేతు హిమాచలం అత్యంత ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్న వేళ భారతదేశానికి స్వేచ్ఛా స్వాతంత్రాలు అందించిన జాతి పిత మహాత్మా గాంధీ, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, త్రివర్ణ పతాక రూపకర్త మన తెలుగు బిడ్డ పింగళి వెంకయ్య లాంటి మహనీయుల్ని, స్వాతంత్ర సమర యోధుల త్యాగాలను స్మరించుకుంటూ వారికి ముందుగా ఘన నివాళులర్పిద్దాం. పద్దెనిమిది వందల యాభై ఏడులో ప్రథమ స్వాతంత్ర పోరాటం జరిగిందని చరిత్ర చెబుతోంది. అయితే అంతకంటే ముందే బ్రిటిష్ దుర్మార్గపు పరిపాలనపై తెలుగు నేల తిరుగుబాటు చేసిందని చరిత్రకారులు చెబుతున్నారు. అటువంటి చైతన్యం కలిగిన గడ్డ మన తెలుగు గడ్డ.
దేశంలోని తెలుగువారంతా ఒకే రాష్ట్రంగా కలిసి ఉండాలని కలలుగన్నాం. పంతొమ్మిది వందల నలభై ఆరులోనే విశాలాంధ్ర ఉద్యమం కోసం పోరాడాం. అమరజీవి పొట్టి శ్రీరాములు ప్రాణత్యాగంతో కర్నూలు రాజధానిగా పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటవ తేదీన ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటో తేదీన హైదరాబాద్ రాజధానిగా మొదటి భాషా ప్రయుక్త రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు చేశారు. అనంతర పరిణామాలతో రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజనతో తెలుగు ప్రజలు రెండు రాష్ట్రాలుగా రాష్ట్రాలు ఏర్పడ్డాయి. ఇలా అరవై ఏళ్లలో జరిగిన పరిణామాలతో ప్రతిసారి సవాళ్లతో రాష్ట్రం ప్రయాణం సాగింది. విభజనతో ఏర్పడిన నవ్యాంధ్రకు రాజధాని కూడా లేని పరిస్థితుల్లో నాడు పాలన ప్రారంభించాం. ఎక్కడ కూర్చుని పని చేయాలో కూడా తెలియనటువంటి అనిశ్చిత పరిస్థితి నుంచి పాలన మొదలుపెట్టి ప్రభుత్వాన్ని పట్టాలు ఎక్కించాం. మాకున్న అనుభవం, ప్రజల సహకారం, కష్టపడే తత్వం తత్వంతో కొద్ది కాలంలోనే నిలదొక్కున్నాం. సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు రూపకల్పన చేసుకుని.
స్టేషన్ గన్పూర్లో ఘనంగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. జనగామ జిల్లా స్టేషన్ గన్పూర్ నియోజకవర్గంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కార్యాలయంలో కడియం శ్రీహరి జాతీయ జెండా ఆవిష్కరించి నియోజకవర్గ ప్రజలకు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం కడియం మాట్లాడారు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఏడు సంవత్సరాల్లో అద్భుత పురోగతి చెందిందన్నారు. భారతదేశ శాస్త్ర సాంకేతిక రంగాల్లో ప్రపంచానికి తలమానికంగా మారిందని అన్నారు.
స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నాం. ఈ డెబ్బై ఏడు సంవత్సరాల కాలంలో భారతదేశం అద్భుతమైన ప్రగతిని సాధించింది. ఈరోజు భారతదేశం శాస్త్ర సాంకేతిక సాంకేతిక రంగాలలో ప్రపంచానికే తలమానికంగా నిలుస్తున్నది. ఇవాళ భారతీయులందరూ బ్రహ్మాండంగా చదువుకొని ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలలో సేవలు అందిస్తున్నారు. భారతదేశం నుంచి వెళ్ళిన అనేక మంది శాస్త్రజ్ఞులు, డాక్టర్లు, పరిశోధకుల వలన ఇవాళ అమెరికా, యూరోప్ దేశాలు బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతున్నాయి.
మీరు ఏ రంగంలో తీసుకున్నా భారతదేశం గర్వించే ముద్దు బిడ్డలు ఆ రంగాలలో ఉన్నారు. అయితే సాధించవలసిన ప్రగతి చాలా ఉంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కోరుకున్న విధంగా, కలలు కన్న విధంగా పేదరికం, సమసమాజం, అందరికీ సమాన అవకాశాలు రావాల్సిన అవసరం ఉన్నది. రాజ్యాంగ పరంగా సిద్ధించిన హక్కులు, రాజ్యాంగ పరంగా సిద్ధించిన రిజర్వేషన్లు, రాజ్యాంగ పరంగా అన్ని ప్రాంతాలకు, అన్ని వర్గాలకు, అన్ని మతాలకు, అన్ని కులాలకు అంబేద్కర్ గారు అందించిన హక్కులు అందరూ కూడా పొందవలసిన అవసరం ఉన్నది. దానికి అనుగుణంగానే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేయవలసిన అవసరం ఉన్నది. దురదృష్టమైన విషయం ఏంటంటే డెబ్బై ఏడు సంవత్సరాల అనంతరం కూడా ఆర్థిక, సామాజిక, రాజకీయ అసమానతలు భారతదేశంలో ఉన్నాయి. ఇంకా సమానత్వాన్ని సాధించలేకపోతున్నాం. పేదరికం ఉన్నది. కారణమేమో కానీ ప్రభుత్వాలు విద్యారంగము, వైద్యరంగం పైన చిన్న చూపు చూస్తున్నాయి. తద్వారా పేదలకు అందవలసిన నాణ్యమైన విద్య, పేదలకు అందుబాటులో ఉండవలసిన వైద్యం ఈనాడు అందుబాటులో లేవు. కాబట్టి పేదలు నాణ్యమైన విద్యను పొందలేకపోతున్నారు. పేదలు నాణ్యమైన ఆరోగ్య సేవలను కూడా పొందలేకపోతున్నారు. అందుకే అప్పుల పాలవుతున్నారు. పిల్లలను చదివించుకోవడానికి వైద్య పరీక్షల కొరకు అప్పుల పాలవుతున్నారు. పేదరికంలో ఇంకా మగ్గుతున్నారు. అందుకే ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం భారతదేశంలో అందరికీ నాణ్యమైన అధ్య విద్య అందించే విధంగా, మెరుగైన వైద్య సేవలు అందించే విధంగా free education, free health for all అనే ఒక విధానాన్ని, నినాదాన్ని తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. కేంద్ర ప్రభుత్వం పెద్ద పెద్ద నినాదాలు ఇస్తుంది. బేటీ బచావో బేటీ పడావో అంటది. బేటీకి రక్షణ లేదు, బిడ్డ చదువుకోవడానికి సరైన స్కూల్స్ లేవు. ఆ నినాదంలో ఏమాత్రం కూడా నిజాయితీ లేదు.
ఇలాంటి నినాదాలతో కాకుండా నిజమైన సేవలు మారుమూల ప్రాంతాల్లో ఉన్న గిరి
తిరుమల శ్రీవారిని సినీ నటుడు రాజేంద్ర ప్రసాద్ దర్శించుకున్నారు. గురువారం వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో ఆయన స్వామివారి సేవలో పాల్గొన్నారు. తిరుమల తిరుపతి దేవస్థాన అధికారులు రాజేంద్ర ప్రసాద్కు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం పండితులు ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థప్రసాదాలను అందజేశారు.
జీవితంలో రకరకాల వేషాలు ఇస్తూ రకరకాల పాత్రలతో మీ ముందుకు వచ్చిన నేను ఇవాళ కల్కి వరకు కూడా ఒక కొత్త పాత్రలు చేయడం జరిగింది. అందులో భాగమే ఇదొకటి. ఇప్పుడు చేస్తున్న మంచి మంచి అంతా స్వామి అండి, మన చేతిలో ఏమీ లేదు. అది అప్పుడప్పుడు ఆయనకి thanks చెప్తూ ఉండాలి, అది మన బాధ్యత. ఇవాళ వచ్చింది ఆ పనికి. సో ఒక కొత్త రాజేంద్ర ప్రసాద్ని మళ్ళీ మీరు చూడడానికి ఆయన బ్లెస్సింగ్స్ కోరుతూ వచ్చాను. మీ అందరికీ తెలుసు, ఆయన వేసిన భిక్ష రాజేంద్ర ప్రాసాదము, ఆ కాటేజ్ కూడా ఎలా ఉందని అప్పుడప్పుడు చూడటం నా బాధ్యతగా, స్వామివారికి రోజు కరెక్ట్గా జరుగుతుందో లేదో చూడాలనే బాధ్యతతో స్వామివారి ఇచ్చిన బాధ్యత నెరవేరుస్తూ మీ అందరూ కూడా జీవితంలో ఒక కొత్త వెలుగులతో, కొత్త కొత్త జీవితాలతో బాగా కష్టపడి, అందరూ కష్టపడిందే తినొద్దండి, అరగదు. కష్టపడి తింటేనే అరుగుతుంది. ఇప్పటి వరకు నేను పనిచేస్తూనే ఉన్నాను, షూటింగ్ నుంచే వచ్చాను, షూటింగ్కే వెళ్తాను. సో మరొకసారి ఆ స్వామివారి ఆశీర్వచనాలు మీ అందరికీ ప్రతి ఇంట్లోనూ పరిపూర్ణంగా ఉండాలని, ఈ నన్ను చూస్తున్న మీ అందరికీ కూడా ఆ స్వామి గొప్ప జీవితాన్ని, గొప్ప ఆనందాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
స్వాతంత్ర దినోత్సవ వేళ రికార్డు సృష్టించిన ప్రధాని మోదీ. మా సిద్ధాంతం గాంధీ సిద్ధాంతం, మా వాదం గాంధీ వేదం, సీఎం రేవంత్. తెలుగు వారంతా ఒకే రాష్ట్రంగా కలిసి ఉండాలని కలలు కన్నాం, C M Chandrababu. Deputy C M Pawan Kalyan స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు.
E sixty nine news ఇంతటితో సమాప్తం. Keep watching E sixty nine.